అమ్మాయిలకు చేతిలో ఫోన్ లేకపోతే ఒక్క నిమిషం తోచదు. దానిని ఎంత సౌకర్యంగా వాడుతున్నా ఏమరుపాటుగా ఉంటే మాత్రం కొన్ని సమస్యలు తప్పవు. ఆడపిల్లవు గంటలు గంటలు ఫోన్లో కబుర్లేంటి, ఎప్పుడు చూసినా మెసేజ్లు పంపుతుంటావేంటి అని అమ్మ కోప్పడుతుంటే మన స్వేచ్ఛని హరిస్తున్నారని భావిస్తూ ఉంటారు అమ్మాయిలు. కానీ అది ఎప్పటికప్పుడు మీ పరిధి దాటుతుందో అని వారు హెచ్చరిస్తూ ఉంటారు. ముఖాలు చూడకుండా అబ్బాయిలతో చెప్పే కబుర్లు మీకు సమస్యలను తెచ్చిపెట్టవచ్చు. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ల పుణ్యమా అని వీడియోలు మిగిలిన వారికి పంపడం, ఎదుటి వారిని చూస్తూ మాట్లాడడం వంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. అమ్మాయిలు వీటికి వ్యక్తిగత జీవితంలో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. తెలియకుండానే కొన్నిసార్లు వీటి వల్ల దుర్మార్గుల ఉచ్చులో పడే ప్రమాదం ఉంది. ఇప్పుడు ప్రతి ఫోన్లో కాల్ రికార్డింగ్ సౌకర్యం ఉంది. ఎంత బాగా తెలిసిన వారైనా మీ కష్టాలను ఫోన్లో చెప్పుకుంటే దానిని ఎదుటివారు చులకనగా తీసుకునే ప్రమాదం ఉంది. వాటిని చూపించి తరువాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కనిపించిన ప్రతి యాప్ని వాడుకోవడం కన్నా మీ వ్యక్తిగత జీవితానికి రక్షణగా ఉండే యాప్కి ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. వ్యక్తిగత ఫోటోలు, మీకు సంబంధించిన ధ్రువపత్రాలు ఫోన్లో ఉంచవద్దు. పొరపాటున ఫోన్ పోతే, అది ఇతరులకు దొరికితే వాటిని వారు దుర్వినియోగపరుస్తారు. వ్యక్తిగత సందేశాలు, పాస్వర్డ్లను, ఇతర విలువైన సమాచారం ఫోన్లో ఉంచకపోవడమే మంచిది. మన ఫోన్లో ఏదైనా విలువైన సమాచారం ఉన్నప్పుడు ఏదైనా కారణం చేత మనం ఇతరులకు ఫోన్ ఇవ్వవలసి వస్తే దానికి భద్రత ఉండదు. అందుకే తప్పనిసరిగా ప్రతి నెలకు ఒకసారి మీ పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడం మంచిది. అందుకే అమ్మాయిలు బీ కేర్ఫుల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you friends.